సమాజానికి అంకితభావంతో సేవలు అందించే మానవతావాదులను ప్రోత్సహించాలని కేంద్ర హోంశాఖ పూర్వ కార్యదర్శి పద్మభూషణ్ కె పద్మనాభయ్య పేర్కొన్నారు. హైదరాబాద్ చిక్కడపల్లిలోని శ్రీ త్యాగరాయ గానసభలో రసమయి, డాక్టర్ పైడి లక్ష్మయ్య ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో డాక్టర్ పైడి లక్ష్మయ్య, డాక్టర్ పిఎల్ సంజీవరెడ్డిల స్మారక పురస్కారాలను అందించారు. కేంద్ర విజిలెన్స్ మాజీ commissioner KV Chowdary, Vasudha foundation chairman Venkataramaraju, ప్రముఖ సంగీత విద్వాంసులు నామచంద్రబాబు నాయుడు, ప్రముఖ రచయిత్రి డాక్టర్ శరత్ జ్యోత్స్నల రాణిలకు ప్రదానోత్సవం జరిగింది. వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు తమ దాతృత్వంతో సేవలు అందించడం ప్రశంసనీయమని పద్మనాభయ్య అన్నారు. పురస్కార గ్రహీతలు తమ బాధ్యతగా అనేక రంగాల్లో సేవలందిస్తూ సమాజ పురోభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారని ఇన్కమ్ ట్యాక్స్ మాజీ చీఫ్ కమిషనర్ ఎం నరసింహప్ప కొనియాడారు.
నా జీవితంలో కలిగినటువంటి భాగ్యాలలో చాలా పెద్ద భాగ్యం శ్రీ పైడి సంజీవ్ రెడ్డి, పైడి లక్ష్మయ్య గారుల సాన్నిహిత్యము, వారి పరిచయము, వారు నా పట్ల చూపించినటువంటి ప్రేమ అభిమానాలు మరువలేని. ఇద్దరు కూడా చాలా గొప్ప మహామనుషులు. పైడి లక్ష్మయ్య గారి గురించి చాలామంది విని ఉండవచ్చు, కానీ వారి పర్సనల్ లైఫ్ దగ్గరగా చూడడం నాకు ఒక అదృష్టం.
They are achievers in their own particular area. వారి దాతృత్వం, వారి చారిటబుల్ మీన్స్, మనం ఎంతసేపు అమెరికన్ ఫిలాంథ్రపిస్ట్ అది చేశారు ఇది చేశారు అని మాట్లాడుతున్నాం, కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారో చాలామందికి అర్థం కాదు. ఆవిడ చెప్పారు, ఇంత చేస్తున్నారు అని చెప్పి నాకే తెలియదండి ఇప్పుడు ఏంటో అని. Same thing here, I also never heard of this particular trust. So we have some wonderful people in the society.